మనం మన ధర్మాన్ని ఆచరించాలి. అయితే మీ అందరికి జడలేసుకోవడం వచ్చు కదా, ఎంతమంది నేర్చుకున్నారు చెప్పండి? వేలతో లెక్క వేయచ్చు. పూజకు వచ్చేటప్పుడు కొంచెం పద్ధతిగా రావాలన్నమాట. పంచమాంగళ్యాలను ఉంటాయి అనమాట ఆడవారికి. జుట్టు జడ వేసుకొని పూలు పెట్టుకోవడం, బొట్టు పెట్టుకోవడం, మంగళసూత్రాలు, మెట్టెలు, నల్ల పూసలు, గాజులు, ఇవన్నీ కూడా ఈసారి నుంచి పూజకు వచ్చేటప్పుడైనా జడ వేసుకొని, బొట్టు పెట్టుకొని, గాజులు వేసుకొని అలా చేస్తూ ఉండండి. ఎందుకంటే మన ధర్మాన్ని మనం కాపాడాలి. ఇప్పుడు మీ పిల్లలకి చెప్పాలనుకోండి, మీరేం చెప్తారు? ఇప్పుడు చెప్పబోయేది ఏంటంటే మీ పిల్లలకి ఇప్పటి నుంచే సంస్కృతి సాంప్రదాయాలు నేర్పండి. ఇప్పటి నుంచి నేర్పకపోతే తర్వాత వాళ్ళు అలవాటు పడరు. ఇప్పుడు నేను కొన్ని పూజలు చేయడానికి వెళ్ళినప్పుడు వీళ్ళు పెద్దవాళ్ళు ఇక్కడ పూజ చేస్తూ ఉంటారు, పిల్లలు ఏమో బెడ్రూమ్ లోకి వెళ్ళి ఫోన్ నొక్కుంటున్నారు, టీవీ చూస్తూనే ఉంటారు. వాడిని వచ్చి పూజ దగ్గర కూర్చోమంటే కూర్చోడు. చిన్నప్పటి నుంచే ప్రయత్నపూర్వకంగా వాళ్ళతోటి స్తోత్రాలు గాని శ్లోకాలు గాని, అసలు గుడి అంటే ఏంటి, పూజలు అంటే ఏంటి మనం తెలుసుకొని వాళ్ళకి తెలియజెప్పాలన్నమాట. అలా చేస్తే వాళ్ళు సంస్కారవంతులు అవుతారు. చదువు థర్టీ పర్సెంట్ ఉన్నా మిగతా సెవెంటీ పర్సెంట్ సంస్కారం ఉండాలి. ఆ సంస్కారం వల్లనే చివరి దశలో వాళ్ళు మనల్ని చూసుకోగలిగేది అనమాట. వృద్ధాశ్రమాలు ఎందుకుంటున్నాయంటే పిల్లల్లో అవగాహన లేక, పెద్దవాళ్ళు చెప్పక. అయితే ఇతర మతాల వాళ్ళు ఆ పుస్తకాలు కానీ వాళ్ళ మతాల గురించి కానీ వాళ్ళు ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. కానీ ఎంతమంది ఇళ్లలో భగవద్గీత గాని, భాగవతం గాని, రామాయణం గాని, ఈ ఇతిహాసాలు గాని, పురాణాలు ఎంతమంది ఇళ్లలో ఉన్నాయి? ఒక పుస్తకాలు ఎంతమంది రోజు రోజు కనీసం ఒక శ్లోకం చదువుతున్నారా? వెరీ గుడ్ అండి. తర్వాత భగవద్ భగవద్గీతకు సంబంధించి ఒక శ్లోకమైనా మీరు చదువుతున్నారా? పిల్లలకి నేర్పిస్తున్నారా? లేదు. కాకపోతే ఈ సీరియల్స్ సినిమాలు వస్తూ ఉంటాయి, ఎంటర్టైన్మెంట్ ఉండొచ్చు జీవితంలో, కానీ జీవితం మొత్తం ఎంటర్టైన్మెంట్ కాకూడదు. మనకి యాభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి. వాటిల్లో విచక్షణ కలిగింది, బుద్ధి కలిగింది ఒక మనుషులకు మాత్రమే. మనకి జ్ఞానం ఉంది, బుద్ధి ఉంది. మనం హిందూ ధర్మంలో పుట్టినందుకు ఖచ్చితంగా మన హిందూ ధర్మాన్ని పాటిస్తూ ఒకళ్ళు మతం మారకుండా కాపాడే విధంగా మనం ఉండాలన్నమాట. ఇప్పుడు ఎడారి మతం వాడు వచ్చేసి నా మతంలో ఇది ఉంది అని చెప్పినప్పుడు మనం కూడా చెప్పగలగాలిగా. శివుడు ఎంత శక్తివంతుడు, రాముడు ఎంత శక్తివంతుడు, విష్ణుమూర్తి ఎంత శక్తివంతుడు, వీళ్ళు ఎంతమందితో యుద్ధం చేశారు, ఏమేం చేశారని మనకు తెలియాలి ముందు వాళ్ళకి చెప్పాలి అంటే. లేదు అంటే వాడు చెప్పేది నిజం అనుకుంటాం. కాబట్టి మనం నేర్చుకోవటం కొంత సమయం భక్తికి పూజలకి కేటాయించండి. అలాగనే ధర్మం తెలుసుకోవడానికి ఆచరించడానికి కొంత సమయం కేటాయించండి. అలాగనే మీ పిల్లలకి కూడా చెప్పండి. పిల్లలకి ఇప్పటి నుంచే మొదలు పెడితేనే వినగలుగుతారు. నాకు తెలిసి మీ పిల్లలందరూ చిన్నపిల్లలు అయి ఉంటారు. మీరు కాదు కుర్చీలో కూర్చున్న వాళ్ళకి, కింద కూర్చున్న వాళ్ళ గురించి పది పన్నెండు సంవత్సరాలు వాళ్ళు అయి ఉంటారు. కాబట్టి ఇప్పటి నుంచే మొదలు పెట్టండి. ఇప్పటి నుంచే మొదలు పెడితే కనీసం రోజుకు ఒక శ్లోకం, లేదు అంటే మన ధర్మం ఇది, బొట్టు ఎందుకు పెట్టుకోవాలి. అలాగనే ఈ కొన్ని కొన్ని స్కూళ్ళలో బొట్టు పెట్టుకోనీరు, జడ వేసుకోనీరు, రిబ్బన్లు వేసుకోనీరు, గాజులు వేసుకోనీరు. ఇప్పటి నుంచే ఇట్లా మొదలైతే ఇక పెద్ద అయిన తర్వాత అసలు వాళ్ళు మన మాట వినరు అనమాట. వేరే మతం వాళ్ళని పెళ్లి చేసుకోవాలన్నా కానీ దానికి వెనకాడరు. మన ధర్మం గురించి అలాగనే మన ఆచారాలు సాంప్రదాయాల గురించి నాన్నమ్మలకి అమ్మమ్మలకి తెలిసి ఉంటుంది. వాళ్ళ దగ్గర నుంచి ఇవన్నీ కూడా రావాలి. అవి కూడా పిల్లలకి అలాగనే నేర్పిస్తూ రండి. మీరు నేర్చుకోండి. రోజు కొంత సమయం దేవుడికి అలాగనే మన ధర్మానికి కేటాయించండి. జై శ్రీరామ్.